హాయ్ అండి, ఓ వంటకి ఒక మాటకి స్వాగతం అండి. ఈరోజు అటుకులు మిక్చర్ చేసుకోబోతున్నాము. బయట వర్షం అయినా, స్కూల్ బాక్సుల్లోకైనా, బర్త్డే పార్టీలైనా, మనం టూర్ వెళ్తుండా ఈవినింగ్ స్నాక్స్కైనా ఇలా మిక్చర్ చేసి పెట్టుకుంటే రెండు నెలలైనా నెలైనా ఉంటాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నేను ముప్పావు కేజీ అటుకులు తీసుకున్నా. ఈ ఊరు నుంచి వచ్చిన అటుకులు అండి, లావు అటుకులు. మీరు పేపర్ అటుకులు తీసుకుంటే చాలా బాగుంటాయి. చిల్లులు గిన్నెలు అన్నీ అట్లా జల్లించుకున్నాను. ఆ నుషాదేవి ఉంటే అడుగున సన్న పొడుము లాంటిది కిందకి దిగిద్ది. స్టవ్ మీద బాండీ పెట్టుకుని, బాండీ గాలినాక రెండు వాయిలుగా కొంచెం కొంచెం వేసుకుని ఒక్కసారే వేసుకు పోసుకుంటే ఏగటం కష్టమండి. నేను ముప్పావు కేజీ తీసుకున్నా కదా, రెండు సార్లుగా వేయించుకున్నాను. మీడియంలో పెట్టుకుని అది అట్లా కరకరలాడేటట్టుగా పొడుగులాగా అయ్యేటట్టుగా, మరి మెత్తగా ఉంటే టేస్ట్ రావు. ఇట్లా వేయించి పోసుకుంటే మరీ ఎర్రగా ఎక్కర్లేదు, మీడియంలో పెట్టుకుంటే బొర్ర బొర్రలాడుతా ఎగితే సరిపోతాయి. ఇగో దానికి కావాల్సినవి అన్నీ కూడానండి వన్ బై వన్ అన్నీ వేయించుకుందాం. ఆ బాండీలో ఒక స్పూన్ ధనియాలు, పావు స్పూను సోపు కచ్చా పచ్చాగా దంచుకున్నాను రోట్లో. ఒక కప్పు ఆయిల్ స్టవ్ బాండీలో పోసుకున్నాము. ఒక వంద గ్రాములు పల్లీలు వేయించుకుంటున్నాము. ఒకదాని తర్వాత ఒకటి మాడిపోకుండా మీడియంలో పెట్టుకుని ఎంచుకోవాలి. ఒక వంద గ్రాములు పుట్నాల పప్పు, అవి ఎక్కువ వేగక్కర్లేదు, కొంచెం వేడైతే చాలు. ఓ పావు కప్పు కిస్మిస్లు అన్నీ ఒకటి దాని తర్వాత అట్ట వేయించి పోసుకుందాం. కిస్మిస్లు కూడా అన్నీ మాడిపోకుండా. అదిగో ఒక హాఫ్ కప్పు జీడిపప్పు, ఒక పావు కప్పు కొబ్బరి ముక్కలు. కొబ్బరి ముక్కలు మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఒక స్పూన్ ఆవాలు, ఆ ముందుగా దంచుకున్న ధనియాలు, సోపు కచ్చాబచ్చాగా దంచిని, ఒక పది ఎల్లుల్లి కచ్చాబచ్చాగా దంచిని వేసుకున్నాను. ఒక పది పచ్చిమిర్చి చీలికలు కారాన్ని బట్టి వేసుకోండి. కొంచెం కరివేపాకు. ఈ కరివేపాకు పచ్చిమిర్చి అయితే బాగా యాగాలి, లేకపోతే పచ్చి వాసన వస్తాయి. ఇవి బాగా డ్రైగా వేగినాక ఇప్పుడు పోపు అటుకుల్లో పోసుకుని కలుపుకుందాము. కొంచెం పసుపు వేసుకోవాలి. అటుకులు చేసుకోవటం చాలా ఈజీ అండి, చాలా నిలవ ఉంటాయి, ఒక నెల రోజుల పైనే ఉంటాయి. ఇవన్నీ వేసుకుని ఇప్పుడు కొంచెం వేడి కలుపుకుందాము. దీనిలో ఒక స్పూన్ చక్కెర పొడి వేసుకుందామండి, టేస్ట్ కోసం. ఇట్లా వేసుకుంటే చాలా చాలా టేస్టీగా వస్తుంది. తగినంత ఉప్పు వేసుకోండి. సా సాల్ట్ నేను ఒక స్పూన్ వేసా, మళ్ళీ చూసి కలుపుకోవచ్చు. అన్నీ చేత్తో అట్ట కలుపుకోండి. ఆరినాక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఈ నెలైనా నెల ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఒక లైక్ కొట్టండి అండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.